హాయ్ ఎవ్రీవన్, నేను మీ Chaitanya. Welcome to our channel. ఈరోజు వీడియోలో ములక్కాడ టమాటాని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక జీలకర్ర, ఆనియన్స్ని వేయండి. ఆనియన్స్లో సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ని ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోండి. లైట్ కలర్ చేంజ్ అయ్యాక ములక్కాడలను వేసి ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. నెక్స్ట్ పసుపు, టమాటాలను వేసి మొత్తాన్ని బాగా కలుపుకోండి. మూత పెట్టి 5 మినిట్స్ ఉంచాలి. తర్వాత మూత తీసి సాల్ట్, కారంని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యి గ్రేవీ కోసం సరిపడా వాటర్ వేసి ధనియాల పొడిని కూడా వేసి కలిపి మూత పెట్టుకొని కొద్దిసేపు ఉంచండి. మూత తీసి ముక్కను పట్టుకొని చూస్తే సాఫ్ట్గా కుక్ అయి ఉండాలి. లేకపోతే మరో 5 మినిట్స్ ఉంచి లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసి అంతే అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.